హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. మనం ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న ఒక హౌస్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి independent house two B H K house అండి. లొకేషన్ వచ్చేసి మనకి అన్నోజిగూడ దగ్గరలో అయితే ఉంటుంది. ఇల్లు మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా చేస్తారు, ఫైనల్ ప్రైస్ అయితే కాదండి అది. ఇది మొత్తం మనకి పార్కింగ్ ప్లేస్ అండ్ మీకు ఇక్కడ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి బోర్ అయితే ఇచ్చారు ఆఫ్ ఆన్ చేసుకోవడానికి. అండ్ మనకి ఇక్కడ ఏవైతే విండోస్ ఉన్నాయో దీని కిందనైతే మనకి ఆ గ్రిల్స్ కింద మనకి వాటర్ ట్యాంక్ ఇంకా బోర్ అయితే ఉంటుందండి. సో వచ్చేసి మనకి మెయిన్ డోర్ చూడొచ్చు, మనకి ప్యూర్ టేక్ అయితే యూజ్ చేయడం జరిగింది. మెయిన్ డోర్ మెయిన్ డోర్ వచ్చేసి ఇది మనకి హాల్ అండి. ఫాల్ సీలింగ్ కూడా వైట్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ లోపల మనకి బ్లూ లైట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి సెమీ ఓపెన్ కిచెన్. ఇక్కడ పూజ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈజీగా ఒక ఇద్దరైతే వర్క్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నా కూడా చాలా స్పేషియస్గా అయితే ప్లాన్ చేయడం జరిగింది బిల్డర్. అండ్ మనకి సెట్ బ్యాక్ ఏరియాస్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది మన చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఈ వర్క్స్ అన్నీ మనకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో అయితే అయిపోతాయండి. అండ్ ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. సో మీరు చూడొచ్చు, మనకి స్లైడ్ డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో మనకి మెష్ కూడా ఇంక్లూడ్ చేశారు. సో ఈ టవర్ కనిపిస్తున్న బ్యాక్ సైడ్లో మనకి మెయిన్ డోర్ మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. అక్కడ లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది అండి పైన. ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే వస్తుంది. అండ్ మీరు బాత్రూమ్స్కి అయితే చూడొచ్చు, మంచి డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ వచ్చేసి మనకి north facing door from hall to set back area అని చెప్పుకోవచ్చు. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంటుంది. మీకు ఈ ఇంటి పైన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా వస్తుందండి. సో ఇది సెట్ బ్యాక్ ఏరియా మీరు అయితే చూడొచ్చు. ఈ సెట్ బ్యాక్ ఏరియా మనం ఫ్రీగా నడవస్తుంది. So two two feet two feet set back area అండి ఇదైతే. సో ప్రైస్ ఎప్పుడైతే మనకి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. అండ్ మనకి త్వరలో అతి త్వరలో ఇక్కడ అయితే చాలా డెవలప్మెంట్ అయితే అవుతుంది అనమాట. సో అప్పుడు ఇంకా రేట్ ఈ రేట్లో అయితే మనకి దొరకదు హౌస్. సో ఇది ఈరోజు వీడియో. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching this video. Jai Hind, bye bye.